ఖమ్మం జిల్లా సత్తుపల్లి సింగరేణి ఐ.ఎన్.టి.యు.సి వైస్ ప్రెసిడెంట్ రజాక్ జన్మదిన వేడుకలు బ్రాంచ్ సెక్రటరీ తీగల క్రాంతికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తుంది. రజాక్ జన్మదిన వేడుకలు యూనియన్ నాయకులు, సింగరేణి ఉద్యోగులే నిర్వహించడం విశేషం. ఈ సందర్భంగా బ్రాంచ్ సెక్రటరీ తీగల క్రాంతికుమార్ మాట్లాడుతూ ఐ.ఎన్.టి.యు.సి వైస్ ప్రెసిడెంట్ రజాక్ జన్మదిన వేడుకలు చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంతకంటే ఘనంగా మరెన్నో జరుపుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, సింగరేణి ఉద్యోగులు తదితరులు ఉన్నారు.
నాయకత్వం, రజాకల నాయకత్వం, రజాకల నాయకత్వం, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ.
ఉమ్.
జాన్తో జేవిఆర్సిహెచ్పి. మాకు కూడా ఒకటి తీయాలి. ఇది ఇది నీకే అక్కడ
తీసుకో పో, ఏం కాదు, మన ఏం ఏం కాదు, కేక్ తిను. Small small pieces.
పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, A V R C C H P I N T U C fit committee, safety committee, ఇతర కమిటీలు, నాయకులు, ముఖ్య కార్యకర్తలు, ఏవీఆర్ సిహెచ్పి ఉద్యోగస్తులందరికీ కూడా ఐఎన్టీయూసీ కొత్తగూడెం ఏరియా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, Kothagudem area I N T U C vice president Razak గారి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మొన్న జరిగినటువంటి గుర్తింపు సంఘం సింగరేణి ఎన్నికల్లో ఐఎన్టీయూసీ గెలుపుకు ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి రజాక్, మీ అందరికి కూడా తెలుసు. మరి అదేవిధంగా అన్నా అంటే నేనున్నా అని ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి సమస్యను పరిష్కరించే దిశగా రజాక్ అన్న పనిచేస్తారని కూడా మీ అందరికీ తెలుసు. కోవిడ్ టైంలో కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వెంటనే స్పందించి కార్మికులందరికీ కూడా అందుబాటులో ఉండి ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించే దిశగా ఐఎన్టీయూసీ యూనియన్ పనిచేస్తుందని కూడా మీకు తెలియజేస్తూ, ఇటీవల జరిగినటువంటి కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు సింగరేణి కార్మికులకు దసరా కానుకగా లాభాల వాటా ముప్పై మూడు శాతం ప్రకటించిన మాట మీ అందరికీ కూడా తెలుసు.
అదే అదే ఆ, వీడియో తీస్తాను. వెనక్కి వచ్చా, మళ్ళీ ముందుకు వస్తాను.
ఇవాళ ముప్పై మూడు శాతం అంటే సుమారుగా సగటున ఒక్కో కార్మికునికి లక్ష తొంభై వేల రూపాయలు వస్తున్నాయని కూడా వివరించడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా సుమారు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో సింగరేణిలో కాంట్రాక్ట్ ఒప్పంద కార్మికులకు ఐదు వేల రూపాయలు కూడా దసరా కానుకగా ఇస్తారని అగ్రిమెంట్ చేసిన సంఘం ఐ.ఎన్.టి.యు.సి గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ విధంగా కాంట్రాక్ట్ కార్మికుల్లో ఆనందాన్ని నింపినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు జనక్ ప్రసాద్ గారు. ఎల్లవేళలా ప్రతి హక్కును కూడా కాపాడుతూ కొత్త హక్కులను సాధించే దిశగా ఐ.ఎన్.టి.యు.సి యూనియన్ పనిచేస్తుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా జేవీఆర్ సిహెచ్పి ఉద్యోగులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you thank you one and all.